హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఆరున్నర మధ్యలో అవుతుంది. మొన్న అయితే డీమార్ట్కి వెళ్ళాము, కన్నీ సరుకులు తీసుకొచ్చామని చెప్పేసాం కదా. పన్నీర్ అయితే తీసుకొచ్చామండి. ఫస్ట్ టైం అసలుకి కర్రీ చేయడం కూడా టేస్ట్ ఎలాగుండిద్దేమో చిన్న టెన్షన్గా ఉంది. ఫస్ట్ టైం చేయబోతున్నాను పన్నీర్ అయితే. ఇంక ఈ ఫ్రెష్ అండి, అప్పటికప్పుడు వచ్చినాయి తీసుకోండి అని చెప్పేసి ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు అయితే చెప్పారు. అందుకని చెప్పేసి ఇంక పన్నీర్ ప్యాకెట్లు అయితే రెండు తీసుకున్నాం, రెండు రకాలు. ఫస్ట్ ఫస్ట్ చేయడం కదా, ప్రయోగాలు మొత్తం బావ మీదే చేయాలని చెప్పేసి తీసుకున్నాను. పన్నీర్ కర్రీ ఎలా చేయాలో కానీ తెలియదు, నిజం ఒప్పుకోవాలి. యూట్యూబ్లో చెక్ చేస్తాను చెక్ చేస్తానండి. ఇంకా కర్రీ ప్రాసెస్ ఎలా చేయాలని చెప్పేసి మొత్తం అయితే చూసేసాను. తప్పులేదు, అప్పుడప్పుడు మనకు తెలియని ఇంకా అలా తెలుసుకుంటూ ఉండాలి. తెలియకుండా పెట్టకుండా ఎట్టబడితట్ట భర్తల మీద ప్రయోగాలు అయితే చేయకూడదు కదా. ఇంకెట్టయితే ఏమి చూశాను కదా. ఇంకా సుహాస్ అయితే ఏడుస్తున్నాడు అని చెప్పేసి అటు మాయల కాడికి వెళ్ళాడు. బావ అయితే సుహాస్ని తీసుకొని త్వర త్వరగా అయితే వాటిలో కావాల్సిన వెజిటేబుల్ మొత్తం తీసేసుకున్నాను. అవైతే కట్ చేసేసుకొని కర్రీ ప్రాసెస్ మొత్తం చూపిస్తాను చూడండి. ఇప్పుడే సెంటర్కి వెళ్ళి వచ్చింది. బట్టలు మొత్తం ఇంకా మడత పెట్టాలి, అక్కడ పెట్టేసాను. సరేనా, ఏమనుకోవద్దు. ఇంకా ఈ మడత వేసేసుకొని బట్టలు స్టాండ్ ఉంది కదా, దాంట్లో పెట్టేసుకుందాం. త్వర త్వరగా అయితే కర్రీ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. టమాటా, ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే వాతావరణం బాగుండక దోమలు కుట్టేస్తున్నాయండి చేతుల నిండా. ఇంకా అవే చిన్న చిన్న గుల్లలుగా ఉన్నాయి. ఇంకా చూయించుకున్నాను. ఇంకా ఎక్కువ దురద పుట్టినప్పుడల్లా గీరుకుంటే ఇంకా అట్లా ఎక్కువైపోతాయమ్మా, ఇంకా అట్లా గీరుకుని ఉండండి అని చెప్పేశారు. తప్పదు, అన్నీ సహించుకుంటూ రావాలి, సరేనా. దోమల కడ్డీలు అవి కూడా తీసుకొచ్చాడు. ఇవైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం టమాటాలు అనేవి. ఇవి ఆయిల్లో ఫ్రై చేయాలి, మళ్ళీ మిక్సీ పట్టాలి పేస్ట్ లాగా. ఇంకా ఆ విధంగా అయితే చేస్తూ ఉన్నాను. ప్రాసెస్ మొత్తం చూపిస్తూ ఉంటాను చూడండి. ఈ కర్రీ చేసిన తర్వాత ఈ ఎందుకంటే ముందు బాబుకే స్నానం చేయించేదాన్ని, ఇప్పుడే కదా డీమార్ట్లో తీసుకొచ్చింది. కూలింగ్గా ఉన్నాయి, కూలింగ్ ఆరిపోతే మళ్ళీ మెత్తబడతాయి అని చెప్పేసి కొంచెం త్వర త్వరగా చేసే ప్రయత్నంలో ఉన్నాను. కర్రీ చేయడం అయిపోయిన తర్వాత ఇంక ఈలోపు అయితే నీళ్ళు కూడా కాగుతూ ఉన్నాయి, స్నానం చేపియచ్చు బాబుకి. అన్నయ్య డాడీని పిలువుపో, డాడీని పిలువుపో.
చేతులకి బ్యాంగిల్స్ ఏంటంటే మట్టి గాజులు అండి నేను వాడేది, పగిలిపోయినాయి. ఆ పని ఈ పని చేస్తూ ఉంటాం కదా, చేతులకు ఉన్నవి అయితే పగిలిపోయినాయి. ఇంకా అవి ఈరోజు తీసుకుందాం అనుకున్నాను కానీ కుదరలేదు. షాప్లో అయితే ఎక్కువగా తెలియదు కదా. బావ అన్నాడు, ఈ షాపులో ఎక్కడ వెతుకుతాం రాజీ, మట్టి గాజులు అయితే ఇంకా అటు డిసెంట్ రోడ్లో ఉంటాయి, అక్కడ తీసుకుందాంలే అని చెప్పాడు. ఈ మట్టి గాజులు అవి ఎందుకులే రాజీ, ఊరు పగులుతా ఉన్నాయి, అంతా బాగుంటే బ్యాంగిల్స్ బంగారు గోల్డ్ చేపిస్తానులే అన్నాడు. దేవుడి దేవాళ్ళు అంతా బాగుంటే బ్యాంగిల్స్ తీసుకోవచ్చు. డ్రా అల్లే జుమ్లో అల్లేగమా. వెజిటేబుల్ మొత్తం అయితే కట్ చేసుకున్నాను కదా, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లము, అదేవిధంగా జీడిపప్పు కూడా మొత్తం రెడీ చేసేసుకున్నాను. ఇవనేది మొత్తం ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాను. బాండి పెట్టేసిన తర్వాత ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ అయితే బాగా వేడైంది. సరేనండి, ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, పలావ్ దినుసులు మొత్తం వేసేసుకోవాలి. వేసిన తర్వాత కట్ చేసి పెట్టేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాలు టమాటాలు వేసిన తర్వాత జీడిపప్పు అండి, అవి కూడా వేసేసుకొని మొత్తం ఆయిల్లో బాగా మగ్గేంత వరకు కలిపేసుకుందాం. ఈలోపు అయితే టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, జీడిపప్పు మొత్తం అయితే బాగా ఆయిల్లో మగ్గుతూ ఉంటాయి కదా. ఇంకా పాలక్ పన్నీర్ ఉంది కదా, అవైతే కట్ చేసేసుకొని గరం మసాలా, పసుపు, కారం, సాల్ట్ మొత్తం కలిపేసుకుందాం. ప్లేట్ అయితే పెట్టేస్తానండి. అప్పుడైతే ఇట్లా కూరగాయలు కట్ చేసుకునే బోర్డు ఉండేది, అది చెక్కదు కదా, వాటర్లో నాని నాని పాడైపోయింది. ఇంక అందుకని చెప్పేసి ఎక్కువగా చాకుతో ఉపయోగం చేయను, కత్తి పెడితేనే అలవాటు. ఈరోజు ఏంటంటే పన్నీర్ కట్ చేయాలని చెప్పేసి ప్లేట్ అయితే పెట్టేసాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం.
ఇంకండి మొత్తం ఈ సైజు ముక్క అయితే చాలా బాగుండిద్ది. పన్నీర్ ఎలా చేయాలని చెప్పేసి కూడా ఒకసారి ట్రై చేయాలి పాలతో. సరేనండి, ఇంకో సైజు కూడా కట్ చేసేసుకుందాం. రెండు తీసుకొచ్చాంలే.
ఫస్ట్ టైం ఎంత తింటాం చూద్దాం ఎలాగుందో.
ఫస్ట్ టైం వండడం కూడా నాకు అదే టెన్షన్గా ఉంది, ఏం చేస్తావా ఏందా అని.
ఏం కాదు రాజీ, నువ్వు సూపర్ చేస్తావు. చిన్న ముక్కలు చేయక మరి, కొన్ని ఫ్రై చేయి బాగుంటాయి.
బాగోదా? ముందు ఫ్రై చేసేది.
కొంచెం మసాలా ఇవన్నీ దట్టించి, ఇక చికెన్ ఫ్రై ఎలా చేసామో అలాగే ఇవి కూడా ఫ్రై చేయొచ్చు.
ఆహా సరే సరే.
విడిగా చెయ్యి, సరేనా?
ఏం కొత్త కొత్త వంటలన్నీ చెబుతున్నాం. సరేనండి, సరే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూరేసుకున్నాం రోట్లోనే. మిక్సీ పడదాం అనుకున్నాను కానీ మిక్సీ పడితే బాగోదని చెప్పేసి రోట్లోనే దంచేస్తున్నా. త్వర త్వరగా నూరేసి ఇంకా రోలు కూడా అత్తమ్మకు అవసరం అంట, చికెన్ కర్రీ చేస్తుంది, రోలు కూడా ఇచ్చేసి వద్దాం. ఎక్స్క్యూజ్ మీ, నా ఫోన్ ఏది?
చెప్పండి. మీ చేతిలో ఉండాలా?
సారీ. సరేనండి, టమాటా పచ్చిమిర్చి మొత్తం బాగా వేగినాయి. ఈ మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా పట్టేసుకుందాం. బాగా వేడివేడిగా ఉంది కదా, కొంచెం చల్లారిన తర్వాత పేస్ట్ అనేది పట్టేసుకుందాం. ఈలోపు పన్నీర్ అనేది ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కారం, పసుపు, సాల్టు, ఆయిల్ వేసేసి మొత్తం మసాలా కలిపేసేసుకుందాం. ఈ విధంగా కలుపుకున్నాం కదండి, పన్నీర్ ఉంది కదా, పన్నీర్ ముక్కలు కలిపేసుకోవాలి. పన్నీర్ ముక్కలకి మసాలా మొత్తం ఈ విధంగా దట్టించేసుకున్న తర్వాత త్వర త్వరగా అయితే కర్రీ చేయొచ్చు.
ఈ విధంగా ఇట్లా చూస్తుంటే జున్ను ముక్కలాగా ఉండేయండి, అసలుకి తినాలంత అనిపిస్తుంది. చాలా బాగున్నాయి అసలుకి జున్ను ముక్కలాగా. మొత్తం అయితే కారం పసుపు మొత్తం మసాలా ముక్కలకు పట్టేంత వరకు ఈ విధంగా పట్టించేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం. బావా
ఏంటిది అది?
ఫ్రై తిను నీకోసమే.
ఇప్పుడే ఉప్పు పసుపు అవన్నీ కలిపి పెట్టి పచ్చి తీసుకొచ్చారన్నమాట. అట్టే తినవచ్చు రాజు, వాటి పాలు పాలు వేసినాయి కదా.
పాలే కదా చేయి తినొచ్చు, కానీ నువ్వు ఫ్రై అడుగుతున్నావు కదా, ఇందులో కొంచెం తీసేసి ఫ్రై చేస్తా.
ఫ్రై చేయి, బాగా చేయి, గ్రేవీ చేయి.
ఊరుకుండపోతే పోయి ముట్టియొచ్చుగా, పిల్లలకు స్నానం చేపిస్తానుగా.
పొయ్యా ముట్టిస్తాలే అంటా కానీ ముట్టిందిలే.
ఎల్లు మరి. త్వర త్వరగా అయితే ఫ్రై చేద్దామండి. ఇదే ఆయిల్ ఫ్రై చేద్దాం. ఇప్పుడే కదా ఉల్లిపాయ పచ్చిమిర్చి అవే కదా వేపింది, ఆయిల్ వేస్ట్ చేయటం ఎందుకు. ఈ మొత్తం అయితే బాగా ఆయిల్లో ఫ్రై చేసి ఒక పక్క తీసేద్దాం. పన్నీర్ ముక్కలు అనేది అదిగోండి మనకి కొంచెం బ్రౌన్ కలర్లోకి అయితే వస్తున్నాయి కదా, ఆ కలర్ వచ్చేంత వరకు అయితే డీప్ ఫ్రై చేసేసుకొని ఒక పక్క తీసేసుకుందాం. పన్నీర్ మొత్తం అయితే ఆ విధంగా ఫ్రై అయితే చేస్తాం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీగా ఉంది. ఒక పక్క అయితే ఆయిల్ కూడా బాగా వేడవుతూ ఉంది. ముందైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత కింద అసలు టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీడిపప్పు మొత్తం అయితే ఫ్రై చేసుకున్నాం కదా, అదైతే మిక్సీ పట్టేస్తాను మెత్తని పేస్ట్ లాగా అయితే. ఈ విధంగా ఆయిల్లో అది కూడా బాగా ఫ్రై చేసేసుకొని కారం, ఇది వచ్చేసి కొత్త కారం అండి, తక్కువగానే వేసుకుందాం. మొన్న అమ్మోళ్ళ దగ్గర అమ్మమ్మ దగ్గర తెచ్చుకున్నాను కారం అయితే. ఇవైతే కొంచెం తక్కువగానే వేసుకున్నాం, ఎందుకంటే మంట ఎక్కువగా ఉంది. మనకి టమాటా గ్రేవీ అయితే బాగా ఉడుకుతుంది కదా, కారం వేసేసుకుందాం. పిల్లలు కూడా తినాలి కాబట్టి స్పూన్ వేసి సగం వేసాను. కారం, సాంబార్ పొడి, సాల్ట్ వేసేసుకొని మొత్తం బాగా కలిదిప్పి వేసేసుకుందాం. ఈ విధంగా కలిదిప్పేసుకున్న తర్వాత వాటర్ పోసేసుకొని మొత్తం ఆయిల్లో ఫ్రై చేసుకున్న పన్నీర్ కూడా వేసేసుకుందాం.
ఆ, కట్టేసాను. ఆ, మొత్తం పైకి లేపేసి స్టాండ్ మొత్తం శుభ్రం కొట్టేసి ఇంకేం లేకుండా చేసేసాను.
మనకైతే గ్రేవీ అనేది చాలా బాగుంది కదా. ఇంక ఈ విధంగా వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకొని కొత్తిమీర వేసేసుకుని లాస్ట్ లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే గరం మసాలా వేసేసుకుందామండి.
పెట్రోల్ ఏం లేదమ్మా, రేపు బండి తీసుకుంటది.
వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అయితే కొత్తిమీర వేసేసుకుందాం.
చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి కర్రీ అయితే. భోజనం చేసేటప్పుడు అయితే చూపిస్తాను మరి.
కర్రీ రెడీ అయిందా?
రెడీ వడ్డిస్తా.
ఇస్తాం మరి ఒకసారి. నీ కర్రీ సూపర్గా ఉంది రాజీ. ఇంత చికెన్ కర్రీ కంటే మించిపోయింది. చికెన్ కర్రీలో పర్ఫెక్ట్ అనుకున్నా, ఈ కర్రీలో కూడా బాగా చేసేది.
వాడు కూరలో.
సూపర్. ఓకేనండి, ఇంకా వేడి అన్నంలో పన్నీర్ కర్రీ అయితే వేసింది. నాగేం రాజీ ఇది?
ఏ బాబు నువ్వు వెళ్ళే చాలా అన్నం తింది కానీ.
ఏది మా సువాసనే అరగాకర నా కొడక.
అయ్యా వాళ్ళు వేసంటే ఎవరు వడ్డీ నేడు
ఓకేనండి, ఇంకా భోజనం చేద్దాం.
ఏ బాబు లే, ఏ బాబు లే.
కొంచెం నిమ్మకాయ ఉన్నట్టు బాగుండేది రాజీ,
తాత కాడ మేము పోయిరాం
తీసుకురావాల్సింది. దొరికి మరి బాబుగా పట్రా.
మరి బాబా.
ఎలా మెక్కాయ కర్రీ ఎలా ఉందో చెప్పాలా, టేస్ట్ ఎలా ఉందో చెప్పాలా
చూద్దాం. చెప్పు మామ.
మా ఏసీ మామకి.
ఏ నిమ్మకాయ చెప్పు.
నిమ్మకాయ
సాసు నాన్నమ్మ కాడ నిమ్మకాయ తీసుకురాపో తొందరగా, పరిగెత్తు. ఇదే మా మామకండి.
చికెన్ కూర.
ఇప్పుడే అటు వెళ్ళొచ్చాడు, ఇంకా టచింగ్లోకి మామూలుగా ఉండదు.
వేసి బాబు తాతకి ఇచ్చిరాప కూర.
వచ్చేటప్పుడు నిమ్మకాయ లేదు.
నాన్నమ్మకా పంపించు.
పాలక్ పన్నీర్ కర్రీ అయితే చేయడం అయిపోయింది. ఇంకా భోజనం కూడా చేశారు. నాకేంటంటే ఈ చేతుల మీద ఈ పన్నీర్ అనేది ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఆయిల్ పడింది రెండు వేళ్ళ మీద. బాగా మంటలు పుడతా ఉన్నాయి. బాబుకి స్నానం చేపిద్దాం అనుకుంటే మంటలు పుడతా ఉన్నాయి.
అది
ఈలో బాగా స్నానం చేపించేసాడు బాబుకి. స్నానం చేపించావా? సరే, ఇంకా త్వర త్వరగా అయితే బాబుకి బట్టలు వేయాలి. సరేనా?
దా దా దా.
ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాబాయ్, నెక్స్ట్ వీడియోలో మంచి వీడియో తగులుద్దాం మరి.